Part ఒకటి. నా తల్లిదండ్రుల ఇల్లు పుస్తకంలో. విధి నేడు బ్రౌనౌ ఆన్ ఇన్ను నా జన్మస్థలంగా పేర్కొనడం నా అదృష్టం. ఆ చిన్న పట్టణం ఆ రెండు రాష్ట్రాల మధ్య సరిహద్దులో ఉన్నందున, కనీసం మనకు, యువతరానికి, దాని పునరేకీకరణ మనకు ఒక పనిగా అనిపిస్తుంది. దీనికి మనం మన జీవితాలను అంకితం చేయాలి మరియు దాని కోసం మనం అన్ని మార్గాలను ఉపయోగించాలి. జర్మన్ ఆస్ట్రియాను గొప్ప జర్మన్ మాతృభూమికి పునరుద్ధరించాలి. ఏదైనా ఆర్థిక గణన ఆధారంగా కాదు. కాదు, కాదు. యూనియన్ ఆర్థిక ఉదాసీనతకు సంబంధించిన విషయానికి అయినప్పటికీ, ఆర్థిక కోణం నుండి అననుకూలమైనప్పటికీ, అది జరగాలి. ఒకే రక్తం గల ప్రజలు ఒకే రేక్లోనే ఉండాలి. జర్మన్ ప్రజలకు వారి పిల్లలందరూ ఒకే రాష్ట్రంలో ఐక్యమయ్యే వరకు వలసవాద విధానంలో పాల్గొనే హక్కు లేదు. రైక్ యొక్క భూభాగం అన్ని జర్మన్లను స్వీకరించలేనప్పుడు మరియు వారికి జీవనోపాధిని నిర్ధారించలేనప్పుడు, ప్రజలు విదేశీ భూభాగాన్ని సంపాదించాల్సిన అవసరం నుండి మాత్రమే నైతిక హక్కు తలెత్తుతుంది. అప్పుడు నాగలి కత్తిగా మారుతుంది. యుద్ధ కన్నీళ్లు తదుపరి తరానికి రోజువారీ ఆహారాన్ని ఉత్పత్తి చేస్తాయి. కాబట్టి ఈ చిన్న సరిహద్దు పట్టణం నాకు ఒక గొప్ప కార్యానికి చిహ్నంగా అనిపించింది. కానీ మరొక విధంగా ఇది మన కాలానికి వర్తించే ఒక పాఠాన్ని కూడా ఎత్తి చూపుతుంది. వంద సంవత్సరాల క్రితం ఈ వివిక్త ప్రదేశం మొత్తం జర్మన్ దేశాన్ని ప్రభావితం చేసిన విషాదకరమైన విపత్తుకు వేదికగా ఉంది మరియు కనీసం జర్మన్ చరిత్ర చరిత్రలో ఎప్పటికీ గుర్తుండిపోతుంది. మన మాతృభూమికి తీవ్ర అవమానం జరిగిన సమయంలో, రాజీపడని జాతీయవాది మరియు ఫ్రెంచ్ శత్రువు అయిన పుస్తక విక్రేత జోహన్నెస్ బామ్, జర్మనీని బాగా ప్రేమించే దురదృష్టం కారణంగా ఇక్కడ హత్య చేయబడ్డాడు. అతను తన సహచరుల పేర్లను లేదా ఈ వ్యవహారానికి ప్రధానంగా కారణమైన ప్రధానోపాధ్యాయుల పేర్లను ఇవ్వడానికి మొండిగా నిరాకరించాడు. లియో ష్లాగెటర్కు జరిగినట్లుగా. మునుపటిది, తరువాతి దానిలాగే, ఒక ప్రభుత్వ ఏజెంట్ ఫ్రెంచ్కు ఖండించాడు. ఆ సందర్భంగా అగౌరవానికి ఖ్యాతిని సంపాదించిన వారు ఆగ్స్బర్గ్ పోలీసు డైరెక్టర్ మరియు తరువాత హెర్ సెవెరింగ్ పరిపాలనలో రైక్ యొక్క కొత్త జర్మన్ అధికారులు. ఆస్ట్రియన్ రాష్ట్ర పాలనలో, రక్తపాతంతో బవేరియాలో మరణించిన జర్మన్ అమరవీరుల జ్ఞాపకార్థం, నా తల్లిదండ్రులు గత శతాబ్దం చివరిలో ఇన్లోని ఈ చిన్న పట్టణంలో స్థిరపడ్డారు. నా తండ్రి ఒక ప్రభుత్వ ఉద్యోగి, అతను తన విధులను చాలా మనస్సాక్షిగా నిర్వర్తించాడు. నా తల్లి ఇంటిని చూసుకుంది మరియు తన పిల్లల సంరక్షణకు తనను తాను ప్రేమగా అంకితం చేసుకుంది. ఆ కాలం గురించి నాకు పెద్దగా గుర్తులేదు. కొన్ని సంవత్సరాల తరువాత నా తండ్రి నేను చాలా ప్రేమించే ఆ సరిహద్దు పట్టణాన్ని విడిచిపెట్టి.
వాస్తవానికి జర్మనీలోనే ఇన్ వ్యాలీ క్రింద ఉన్న పాసౌలో కొత్త పదవిని చేపట్టాల్సి వచ్చింది. ఆ రోజుల్లో ఆస్ట్రియన్ ప్రభుత్వ ఉద్యోగిని ఒక స్థానం నుండి మరొక స్థానానికి బదిలీ చేయడం సర్వసాధారణం. బాసాకు వచ్చిన కొద్దికాలానికే, నా తండ్రి లింజ్కు బదిలీ చేయబడ్డాడు. అక్కడ అతను చివరికి పదవీ విరమణ చేసి తన పెన్షన్తో జీవించడానికి వెళ్ళాడు. కాని ఆ వృద్ధుడు ఇప్పుడు తన శ్రమల నుండి విశ్రాంతి తీసుకుంటున్నాడని దీని అర్థం కాదు. అతను ఒక పేద రైతు కుమారుడు, మరియు అతను ఇంకా బాలుడిగా ఉన్నప్పుడే అతను అశాంతి చెంది ఇంటి నుండి బయలుదేరాడు. అతను పదమూడు సంవత్సరాల వయస్సులో, తన సంచిని సర్దుకుని తన స్వస్థలమైన అడవి నుండి బయలుదేరాడు. అనుభవం నుండి, మాట్లాడగల గ్రామస్తుల వ్యతిరేకత ఉన్నప్పటికీ, అతను ఒక వ్యాపారం నేర్చుకోవడానికి వియన్నా వెళ్ళాడు. ఇది గత శతాబ్దం యాభైలలో జరిగింది. జేబులో ముగ్గురు గిల్డర్లతో, ఇల్లు వదిలి అపరిచితులను ఎదుర్కోవాలని నిర్ణయించుకోవడం బాధాకరమైన పరీక్ష. పదమూడు సంవత్సరాల బాలుడు పదిహేడు సంవత్సరాలు నిండినప్పుడు మరియు ఒక చేతివృత్తిదారుడిగా తన శిష్యరికం పూర్తి చేసినప్పుడు, అతను సంతృప్తి చెందలేదు. దీనికి విరుద్ధంగా, ఆ కాలంలోని నిరంతర ఆర్థిక మాంద్యం మరియు నిరంతర లేమి మరియు దుఃఖం వాణిజ్యంలో పనిచేయడం కంటే ఉన్నతమైన దాని కోసం కృషి చేయాలనే అతని దృఢ సంకల్పాన్ని బలపరిచాయి. బాలుడిగా, తన స్వగ్రామంలో పారిష్ పూజారి పదవి మానవ విజయాల స్థాయిలో అత్యున్నతమైనదిగా అతనికి అనిపించింది. కాని ఇప్పుడు పెద్ద నగరం దాని సరిహద్దులను విస్తరించినందున, ఆ యువకుడు అన్నింటికంటే అత్యున్నతమైనదిగా పౌర సేవకుడి గౌరవాన్ని విలువైనదిగా భావించాడు. దుఃఖం మరియు కష్టాలతో ఇప్పటికే మునిగిపోయిన వృద్ధుడి దృఢ సంకల్పంతో, పదిహేడేళ్ల ఆ వ్యక్తి తన కొత్త ప్రాజెక్టును మొండిగా ప్రారంభించి, అది విజయవంతమయ్యే వరకు దానిని కొనసాగించాడు. అతను పౌర సేవకుడు అయ్యాడు. తాను అనుకున్నది చేయడంలో విజయం సాధించినప్పుడు అతనికి ఇరవై మూడు సంవత్సరాలు అని నేను అనుకుంటున్నాను. ఆ విధంగా అతను పేద బాలుడిగా తాను ఎవరో అయ్యే వరకు తన స్వగ్రామానికి తిరిగి రానని ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చగలిగాడు. అతను తన లక్ష్యాన్ని సాధించాడు. కానీ గ్రామంలో అతన్ని బాలుడిగా గుర్తుంచుకునే వారు ఎవరూ లేరు మరియు గ్రామమే అతనికి వింతగా అనిపించింది. చివరికి, అతను యాభై ఆరు సంవత్సరాల వయసులో, అతను తన చురుకైన జీవితాన్ని వదులుకున్నాడు. కాని అతను ఒక్కరోజు కూడా నిశ్శబ్దంగా ఉండలేకపోయాడు. అప్పర్ ఆస్ట్రియాలోని లోంబాచ్ అనే చిన్న మార్కెట్ పట్టణం శివార్లలో, అతను ఒక పొలం కొని దానిని స్వయంగా సాగు చేశాడు. ఆ విధంగా, సుదీర్ఘమైన మరియు కష్టపడి పనిచేసే జీవితం ముగింపులో, అతను నా తండ్రి మొదట నడిపించిన జీవితానికి తిరిగి వచ్చాడు.
ఈ కాలంలోనే నేను మొదట నా స్వంత సూత్రాలను అభివృద్ధి చేసుకోవడం ప్రారంభించాను. నేను పాఠశాల నుండి చాలా దూరం ప్రయాణించాను, పొలాలలో పరిగెత్తాను మరియు కొంతమంది కష్టతరమైన అబ్బాయిలతో కలిసి ఉన్నాను. ఇది నా తల్లికి చాలా ఆందోళనకరమైన క్షణాలను కలిగించింది. ఇవన్నీ నన్ను ఇంట్లో ఉండటానికి ఇష్టపడలేదు. జీవితంలో ఒక వృత్తిని ఎంచుకోవడం గురించి నేను తీవ్రంగా ఆలోచించలేదు, కానీ నా తండ్రి అనుసరించిన వృత్తి పట్ల నాకు ఖచ్చితంగా సానుభూతి లేదు. నా సహచరులతో నాకు ఉన్న వేడి వాదనల సమయంలో, మాట్లాడటానికి నా సహజ ప్రతిభ ఇప్పుడు అభివృద్ధి చెందడం మరియు రూపుదిద్దుకోవడం ప్రారంభించిందని నేను భావిస్తున్నాను. నేను చైల్డ్ ప్రాడిజీని, నేను పాఠశాలలో బాగా మరియు సులభంగా నేర్చుకున్నాను, కానీ దానిని ఎదుర్కోవడం కష్టం. నా ఖాళీ సమయంలో నేను లోంబాచ్లోని మఠం చర్చి యొక్క గాయక బృందంలో పాడటం ప్రాక్టీస్ చేశాను మరియు చర్చి వేడుకల గొప్పతనానికి భావోద్వేగంగా ఆకర్షితుడయ్యేలా మరింత అనుకూలమైన స్థితిలో ఉంచబడ్డాను. నా తండ్రి బాల్యంలో భావించినట్లుగా, ఒక వినయపూర్వకమైన గ్రామ పూజారి పదవి, మఠాధిపతి కృషి చేయడానికి అర్హమైన ఉన్నత మానవ ఆదర్శాన్ని ప్రతిబింబిస్తుందని చూడటం కంటే నాకు సహజంగా ఏమి ఉంటుంది? కనీసం, కొంతకాలం నా ఆలోచన అదే. కానీ నా తండ్రితో నా చిన్ననాటి విభేదాలు అతని కొడుకు యొక్క వాక్చాతుర్య ప్రతిభను అభినందించడానికి నన్ను ప్రేరేపించలేదు, లేదా అలాంటి జీవితానికి అనుకూలమైన అవకాశాలను వారిలో చూడటానికి అవి నన్ను ప్రేరేపించలేదు. కాబట్టి ఆ సమయంలో నా తలలో ఉన్న పిల్లతనం ఆలోచనలను అతను సహజంగా అర్థం చేసుకోలేకపోయాడు. నా పాత్రలోని ఈ వైరుధ్యం అతన్ని కొద్దిగా ఇబ్బంది పెట్టింది. నిజానికి, అలాంటి కెరీర్ కోసం ఆ క్షణికమైన కోరిక త్వరలోనే నా స్వభావానికి తగిన నమ్మకాలకు దారితీసింది. నా తండ్రి పుస్తకాలను చదువుతున్నప్పుడు, నేను సైనిక విషయాలతో వ్యవహరించే కొన్ని ప్రచురణలను కనుగొన్నాను. ఈ ప్రచురణలలో ఒకటి పద్దెనిమిది వందల డెబ్బై నుండి డెబ్బై ఒకటి నాటి ఫ్రాంకో ప్రష్యన్ యుద్ధం యొక్క ప్రసిద్ధ చరిత్ర. ఆ సంవత్సరాల ఇలస్ట్రేటెడ్ మ్యాగజైన్ యొక్క రెండు సంపుటాలు ఉన్నాయి. ఇవి నాకు ఇష్టమైన పఠనం అయ్యాయి. కొంతకాలం తర్వాత ఆ గొప్ప మరియు వీరోచిత సంఘర్షణ నా మనస్సులో మొదటి స్థానాన్ని ఆక్రమించడం ప్రారంభించింది. ఆ సమయం నుండి నేను యుద్ధం లేదా సైనిక వ్యవహారాలతో అనుసంధానించబడిన ప్రతిదానిపై మరింత ఆసక్తిని పెంచుకున్నాను. కానీ ఫ్రాంకో ప్రష్యన్ యుద్ధం యొక్క ఈ కథ ఇతర కారణాల వల్ల కూడా నాకు ప్రత్యేక ప్రాముఖ్యతను సంతరించుకుంది. మొదటిసారి, ఇంకా కొంత అస్పష్టంగా, ప్రశ్న తలెత్తడం ప్రారంభమైంది. ఆ యుద్ధంలో పాల్గొన్న జర్మన్లకు మరియు ఇతర జర్మన్లకు మధ్య తేడా ఉందా, మరియు అలా అయితే, అది ఏమిటి?
ఆస్ట్రియా కూడా దానిలో ఎందుకు పాల్గొనలేదు? నా తండ్రి మరియు ఇతరులు ఆ పోరాటంలో ఎందుకు పోరాడలేదు? మనం ఇతర జర్మన్లలా కాదా? మనమందరం ఒకటి కాదా? ఈ సమస్య నా చిన్న మెదడును కలవరపెట్టడం ఇదే మొదటిసారి. నా చాలా అయిష్టంగా ఉన్న ప్రశ్నలకు ఇచ్చిన సమాధానాల నుండి, బిస్మార్క్ సామ్రాజ్యంలో చేరే అదృష్టం అందరు జర్మన్లకు లేదని నేను రహస్యంగా అసూయతో ఒప్పుకోవలసి వచ్చింది. ఇది నాకు అర్థం కాని విషయానికి. నేను చదువుకోవాలని నిర్ణయించారు. నా సాధారణ స్వభావాన్ని, ముఖ్యంగా నా స్వభావాన్ని పరిగణనలోకి తీసుకుని, లైసియంలో చదివిన క్లాసికల్ సబ్జెక్టులు నా సహజ ప్రతిభకు సరిపోవని నా తండ్రి నిర్ణయించుకున్నాడు. రియల్ స్కూల్, గమనిక రెండు, నాకు బాగా సరిపోతుందని ఆయన భావించారు. డ్రాయింగ్లో నాకున్న స్పష్టమైన ప్రతిభ ఆ దృక్పథంలో ఆయనను ధృవీకరించింది, ఎందుకంటే ఆయన అభిప్రాయం ప్రకారం పెయింటింగ్ ఆస్ట్రియన్ జిమ్నాసియంలో అత్యంత నిర్లక్ష్యం చేయబడిన విషయానికి. బహుశా ఆయన దాటిన కష్టతరమైన మార్గం యొక్క జ్ఞాపకాలు ఆయనను క్లాసికల్ అధ్యయనాలను అసాధ్యమైనవిగా పరిగణించి, వాటికి తదనుగుణంగా తక్కువ విలువను ఇచ్చేలా చేసి ఉండవచ్చు. తన కొడుకు కూడా ప్రభుత్వ అధికారి కావాలని ఆయన మనసులో ఉంది. నిజానికి, ఆయన నా కోసం ఆ వృత్తిని నిర్ణయించుకున్నాడు. తన జీవితాన్ని తానే నిర్మించుకోవడంలో అతను ఎదుర్కొన్న ఇబ్బందులు అతను సాధించిన దానిని అతిశయోక్తి చేయడానికి దారితీశాయి. ఎందుకంటే అది అతని స్వంత అవిశ్రాంత కృషి మరియు శక్తి యొక్క ఫలితం. స్వయంకృషి మనిషి యొక్క లక్షణం గర్వం అతనిని తన కొడుకు అదే పిలుపును అనుసరించాలి మరియు వీలైతే, దానిలో ఉన్నత స్థానానికి ఎదగాలి అనే ఆలోచన వైపు ప్రేరేపించింది. అంతేకాకుండా, తన స్వంత జీవిత ప్రయత్నాల ఫలితాలు తన కొడుకు అదే వృత్తిని కొనసాగించడానికి అనుమతించాయనే పరిశీలన ద్వారా ఈ ఆలోచన బలపడింది. జీవితంలో అతనికి అన్నీ అర్థమయ్యేదాన్ని నేను తిరస్కరించగలనని అతను ఊహించలేకపోయాడు. నా తండ్రి నిర్ణయం సరళమైనది, దృఢమైనది, స్పష్టమైనది మరియు అతని దృష్టిలో సాధారణమైనదిగా పరిగణించదగినది. ఉనికి కోసం తన స్వంత కష్టతరమైన పోరాటం కారణంగా నియంతగా మారిన అటువంటి స్వభావం గల వ్యక్తి. తన అనుభవం లేని మరియు బాధ్యతారహిత యువ సహోద్యోగులను వారి స్వంత జీవితాలను ఎంచుకోవడానికి అనుమతించడం గురించి ఆలోచించలేకపోయాడు. తల్లిదండ్రుల అధికారం మరియు బాధ్యతను నిర్వర్తించడంలో తన సొంత కొడుకు భవిష్యత్తు విషయానికొస్తే, అది తీవ్రమైన మరియు ఖండించదగిన బలహీనత. అతని లక్షణమైన విధి భావానికి పూర్తిగా విరుద్ధంగా ఉండేది. అది లేకపోతే అయి ఉండాలి. నా జీవితంలో మొదటిసారి, నాకు అప్పుడు పదకొండేళ్లు, నా వ్యతిరేకతను నేను బహిరంగంగా చెప్పాల్సి వచ్చింది. నా తండ్రి తన ప్రణాళికలను మరియు ఆలోచనలను ఆచరణలో పెట్టడంలో ఎంత కఠినంగా మరియు దృఢ నిశ్చయంతో ఉన్నా, అతని కొడుకు కూడా అంతే మొండివాడు.
అతను తక్కువ లేదా విలువ లేనిదిగా భావించే ఆలోచనలను అంగీకరించడానికి నిరాకరిస్తాడు. నేను సివిల్ సర్వెంట్ను కాను. ఎంత ఒప్పించినా, ఎంత కఠినమైన హెచ్చరికలు చేసినా, ఆ ప్రతిఘటనను విచ్ఛిన్నం చేయలేవు. నేను ఎప్పటికీ సివిల్ సర్వెంట్ను కాను. నా తండ్రి తన స్వంత జీవితాన్ని నాలో చిత్రీకరించడానికి మరియు నాలో వృత్తి పట్ల ప్రేమ లేదా కోరికను కలిగించడానికి ప్రయత్నించిన ప్రతిదీ వ్యతిరేక ప్రభావాన్ని చూపింది. ఒకరోజు నేను ఆఫీసు కుర్చీకి బంధించబడతాను, నా స్వంత సమయాన్ని గడపలేకపోతాను, నా జీవితాంతం ఫారంలను నింపవలసి వస్తుందో ఆలోచించడం బాధాకరం. ప్రస్తుత అర్థంలో, మంచి బాలుడు అని పిలువబడే ఒక యువకుడి మనస్సులో అలాంటి ఆశ ఎలాంటి ఆలోచనలను రేకెత్తించి ఉంటుందో ఊహించవచ్చు. మాకు ఇచ్చిన అసంబద్ధమైన సులభమైన విద్య నన్ను ఇంట్లో కంటే బహిరంగ ప్రదేశంలో ఎక్కువ సమయం గడపడానికి వీలు కల్పించింది. నేడు, నా రాజకీయ శత్రువులు నా బాల్యం నుండి నా జీవితాన్ని శ్రద్ధగా పరిశీలిస్తున్నందున, ఆ సంతోషకరమైన రోజులను తిరిగి చూసుకోగలిగినందుకు మరియు వారి జ్ఞాపకాలు ఉపయోగకరంగా ఉన్నాయని, ఈ హిట్లర్ తన యవ్వనంలో ఎన్ని దుష్ట ఉపాయాలు ఆడాడో చివరికి నిరూపించగలిగినందుకు నేను స్వర్గానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అప్పుడు పొలాలు మరియు అడవులు అన్ని వివాదాలకు వేదికగా నిలిచాయి. రియల్ స్కూల్కు హాజరు కాకపోవడం కూడా నా సమయాన్ని గడిపే విధానాన్ని మార్చగలదు. కానీ ఇప్పుడు నాకు మరో పోరాటం అవసరం. నన్ను సివిల్ సర్వెంట్గా చేయాలనే నా తండ్రి ప్రణాళిక నా స్వంత కోరికలకు విరుద్ధంగా ఉన్నంత వరకు, సంఘర్షణను భరించడం సులభం. నా వ్యక్తిగత అభిప్రాయాలను వ్యక్తపరచడంలో నేను వివేకవంతుడిని మరియు తద్వారా నిరంతరం పునరావృతమయ్యే వివాదాలను నివారించగలను. సివిల్ సర్వెంట్గా మారకూడదనే నా స్వంత నిర్ణయం ప్రస్తుతానికి నా మనస్సును పూర్తిగా శాంతపరచడానికి సరిపోతుంది. నేను ఆ తీర్మానంలో దృఢంగా ఉన్నాను. కానీ నా తండ్రికి వ్యతిరేకంగా నేను ముందుకు తెచ్చే సానుకూల ప్రణాళికతో పరిస్థితి చాలా క్లిష్టంగా మారింది. ఇది నాకు పన్నెండేళ్ల వయసులో జరిగింది. అది ఎలా జరిగిందో నేను ఇప్పుడు ఖచ్చితంగా చెప్పలేను. కానీ ఒకరోజు నేను చిత్రకారుడిని అవుతాను, కళాకారుడిని అవుతానని నాకు స్పష్టంగా ఉంది. నాకు డ్రాయింగ్లో ప్రతిభ ఉందని అంగీకరించిన వాస్తవం. నా తండ్రి నన్ను రియల్ స్కూల్కు పంపడానికి ఇది ఒక కారణం. కానీ పెయింటింగ్ను వృత్తిపరమైన వృత్తిగా తీసుకోవడానికి నేను ఆ ప్రతిభను అభివృద్ధి చేసుకోవాలని ఆయన ఎప్పుడూ అనుకోలేదు. దీనికి విరుద్ధంగా, ఆయనకు ఇష్టమైన ప్రణాళికను నేను నిరంతరం తిరస్కరించిన ఫలితంగా, నేను నిజంగా ఏమి కావాలనుకుంటున్నాను అని నాన్న మొదటిసారి అడిగినప్పుడు.
నేను ఇప్పటికే ఏర్పరచుకున్న నిర్ణయం స్వయంగా వచ్చింది. కొంతకాలం నాన్న నోరు మెదపలేదు. పెయింటర్నా, ఆర్టిస్ట్ పెయింటర్నా అని అతను ఆశ్చర్యపోయాడు. నేను మంచి మానసిక స్థితిలో ఉన్నానా అని అతను ఆశ్చర్యపోయాడు. బహుశా అతను నా మాటలను తప్పుగా అర్థం చేసుకున్నాడని లేదా బహుశా నేను చెప్పిన దాని అర్థాన్ని తప్పుగా అర్థం చేసుకున్నాడని అతను అనుకున్నాడు. కానీ నేను నా అభిప్రాయాలను అతనికి వివరించినప్పుడు, నేను వాటిని ఎంత తీవ్రంగా తీసుకున్నానో చూసినప్పుడు, అతను తన లక్షణం అయిన సంపూర్ణ దృఢత్వంతో వాటిని వ్యతిరేకించాడు. అతని ముగింపు చాలా సరళమైనది, మరియు నా స్వంత సహజ అర్హతలు నిజంగా ఏమిటో పరిగణనలోకి తీసుకోవడం ద్వారా నేను దాని మార్గం నుండి తప్పుకోలేను. కళాకారుడు. నేను బ్రతికి ఉన్నప్పుడు కాదు, ఎప్పటికీ కాదు. నా సమాధానం కూడా అంతే బలంగా ఉంది, ఎందుకంటే కొడుకు తన తండ్రి మొండితనాన్ని మరియు ఇతర లక్షణాలను కొంతవరకు వారసత్వంగా పొందాడు. కానీ అది దానికి విరుద్ధంగా చెప్పింది. ఆ క్షణంలో మా పోరాటం ఆగిపోయింది. తండ్రి తన ఎప్పటికీ వదులుకోవడానికి సిద్ధంగా లేడు, మరియు నేను నా ఏమైనా విషయంలో మరింత దృఢంగా మారాను. సహజంగానే పరిస్థితి ఆహ్లాదకరంగా లేదు. వృద్ధుడు చాలా చిరాకుపడ్డాడు. నేను కూడా అలాగే ఉన్నాను, మరియు నేను అతన్ని చాలా ప్రేమించాను. పెయింటింగ్ను వృత్తిగా తీసుకోవాలనే ఆశను కలిగి ఉండకూడదని నా తండ్రి నన్ను నిషేధించాడు. నేను ఒక అడుగు ముందుకు వేసి, వేరే ఏమీ చదవనని ప్రకటించాను. అలాంటి ప్రకటనల.